రెవెన్యూ మంత్రి గారు నిరంతర పోరాట యోధుడు మిత్రుడు ఆది శ్రీనివాస్ గారికి
10 సంవత్సరాల క్రితం R&Rని మనం మొదలు పెడితే గత ప్రభుత్వాలు విస్మరిస్తే మళ్ళా తిరిగి R&Rకు సంబంధించి 4000 పై చిలుకు మీ శాసన సభ్యుడు కోరిన వెంటనే మరి ప్రకటన చేసిన మరి పొంగులేటి గారికి ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతా ఉన్న మా సహచర శాసన సభ్యులు విజయరమణారావు గారు, మిత్రులు రాజ్ ఠాకూర్ గారు, సోదరులు సత్యం గారు, డాక్టర్ సత్యనారాయణ గారు, శాసన మండలి సభ్యులు మిత్రులు వెంకట్ గారు, అదేవిధంగా మా ప్రభుత్వ విప్ సోదరులు లక్ష్మణ్ కుమార్ గారితో పాటు మన ప్రాంతానికి మన ప్రాంత సమస్యల విషయంలో నిరంతరం ఆనాడు ప్రతిపక్షంలో ఈనాడు కూడా ప్రజల పక్షాన్ని నిలిచి ఎప్పుడు కూడా వారి గొంతు వినిపించే మన నాయకులు, శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు వేదికపై ఆసీనులైన అనేక మంది మన సోదరులు, అధికారులు, మిత్రులకి, అటువైపున్న మా అక్కలకి, చెల్లెలకి, అన్నలకి, తమ్ములకి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మరి మా సోదరులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి శాసన మండలి సభ్యులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మరి అదేవిధంగా మన ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఈరోజు సిరిసిల్ల సోదరులకు సంబంధించి యాన్ డిపోను ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం యాన్ డిపోను శాంక్షన్ చేయించిన పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి, మన రెవెన్యూ మంత్రి గారు 10 సంవత్సరాల క్రితం R&Rని మనం మొదలు పెడితే గత ప్రభుత్వాలు విస్మరిస్తే మళ్ళా తిరిగి R&Rకు సంబంధించి 4000 పై చిలుకు మీ శాసన సభ్యుడి కోరిన వెంటనే మరి ప్రకటన చేసిన మరి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతా ఉన్న మరి మా సహచర శాసన సభ్యులు విజయరమణారావు గారు, మిత్రులు రాజ్ ఠాకూర్ గారు, సోదరులు సత్యం గారు, డాక్టర్ సత్యనారాయణ గారు, శాసన మండలి సభ్యులు మిత్రులు వెంకట్ గారు, అదేవిధంగా మా ప్రభుత్వ విప్ సోదరులు లక్ష్మణ్ కుమార్ గారితో పాటు మన ప్రాంతానికి మన ప్రాంత సమస్యల విషయంలో నిరంతరం.
చాలా సంవత్సరాలుగా వేములవాడ Rajanna ఈ